ముందు పాఠంలో వచ్చేసి అక్షరాలు సరిచేసి పదాలు అనేటువంటి రాయండి. లక అనేటి ఇచ్చున్నారు. కళ, ఈల, ఈగ, ఊడ, ఆట, ఈక. ఒకే రకం పదాలపై కప్పను గెంతించండి. ఇక్కడ వచ్చేసి కప్ప ఉంది చూడండి. ఆ కప్పను వచ్చేసి ఒకే పదమైన ఒకే రకాలైనటువంటి అక్షరాలను వచ్చేసి గెంతించండి. ఇక్కడ వచ్చేసి ఆట, ఈగ, ఆట, ఆట, అల, ఆట, ఊడ అని ఇచ్చున్నారు. ఇక్కడ ఆట అనేటువంటి పదం పైన కప్ప గెంతిచ్చి తర్వాత వచ్చేసి ఆ పదాన్ని రాసాము. తర్వాత ప, బ, మ్ అనేటువంటి అక్షరాలు వచ్చేసి PUNE MAHARASHTRAGOVT బాల భారతి చూస్తూ ఉన్నాము, 1వ తరగతి. పలక బలపంలోని ధ్వనులను విడివిడిగా చెప్పండి. పా ధ్వనితో వచ్చేటువంటి పదాలు వచ్చేసి చెప్పండి. పలక, పది, పరుగు, పనస, పడవ. వచ్చేసి చుక్కల్ని కలుపుదాము. ప, బ, మ్ అనేటువంటి శబ్దాలు మనము అమ్ అనేటువంటి అక్షరానికి ఆకి పక్కన వచ్చేసి ఒక గుండ్రం చుడతాం కదా, దాన్ని ఇక్కడ రాసాము. ఇక్కడ చూడండి, చిత్రాలను చూసి పేర్లు అనేటువంటిది చెప్పండి. అక్కడ చిత్రాలు ఇవ్వడం జరిగింది, వాటికి పేర్లు అనేటువంటి మనం కనుక్కున్నాము. ఉమ్ అనేటువంటి శబ్దం ఉపయోగించి రాయండి. సీతాఫలం, బంతి, గంట, గంప, నంది, ఉంగరం, కంచం, సంచి. తర్వాత వచ్చేసి నేనే చదువుతా. ఇక్కడ వచ్చేసి ఈగ, ఈల, ఈగ, తల, రమణ, పలక, అమల, బలపం. వచ్చేసి ఈగ తల, రమణ పలక, అమల బలపం. తర్వాత వచ్చేసి కృత్యాలు చేద్దాము. క్రింది అక్షరాలకు అమ్ అనేటువంటి సున్నా అనేటువంటి అక్షరాన్ని కలిపి పెట్టి రాద్దాము. ఇక్కడ వచ్చేసి బం, పం, ఇం, సం, కం, గం, టం, అం, రం, తం, యం, ఉమ్ అనేటువంటి అక్షరాలు మనము ఇక్కడ రాయడం జరిగింది. ఇక్కడ సున్నా చేర్చి కొత్త పదాలు రాస్తూ చదువుదాము. కండ, బండ, బంక, బలపం, గంట, పంట, గంప, కలం. తర్వాత ఇక్కడ క్రింది గడుల్లో ఉన్నటువంటి అక్షరాలను కలిపి పదాలను రాద్దాము. ఇచ్చినటువంటి గడి అన్నమాట. ఈ యొక్క గడిని ఉపయోగించి మనము కొన్ని పదాలు ఇసుక, ఈగ, ఉడత, ఆట, పలక, బలపం, పంక, ఊయల, అరక.